తెరవండి. ఈరోజు మన పాఠం ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం పదిహేను నుండి పంతొమ్మిదో వచనం వరకు సావధానంగా వినండి. ఏడో దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టాయి. ఆ శబ్దములు అన్నాయి, ఈ లోకరాజ్యము మన ప్రభువు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యము అయింది. ఆయన యుగయుగముల వరకు ఏలుతాడు. అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనుడైన ఆ ఇరవై నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి అన్నారు, వర్తమాన భూతకాలములలో ఉండే దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుతున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాము. జనములు కోపగించినందున నీకు కోపం వచ్చింది. మృతులు తీర్పు పొందటానికి నీ దాసులైన ప్రవక్తలకు పరిశుద్ధులకు నీ నామమునకు భయపడేవారికి తగిన ఫలమివ్వడానికి గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపచేసేవారిని నశింపచేయడానికి సమయము వచ్చి ఉన్నది. మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరువబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనపడింది. అప్పుడు మెరుపులు, ధ్వనులు, ఉరుములు, భూకంపము, గొప్ప వడగండ్లు పుట్టాయి. ప్రియశ్రోతలు వింటున్నారా? ఏడో బూర మోగింది. మహాశ్రమల కాలం ముగిసింది. పరలోక మందిరం తెరుచుకుంది. మహాశ్రమల కాలంలో శ్రమలు తీర్పులు ఎడతెరిపి లేకుండా వచ్చాయి. అయితే ఆ కాలంలో భూమిపై మిగిలి ఉన్న విశ్వాసులను ప్రోత్సహించేటందుకు కొన్ని సంగతులు రాయబడినాయి. వారికి క్షేమము, భద్రత ఉన్నాయి. వారు ముద్రించబడిన వారు. ఏడు సంవత్సరాలే అయినా శ్రమల తీవ్రత ఎంతో ఉద్ధృతమైంది. చివరి మూడున్నర సంవత్సరాలలో మరీ తీవ్రమైన శ్రమలు. శ్రమలలో ఉన్నవారికి ఏడేండ్లు నూరేండ్లనిపిస్తుంది. అందుకే దేవుడు అప్పటి విశ్వాసులకు ప్రోత్సాహజనకమైన కొన్ని మాటలు చెబుతున్నాడు. ఏడో బూర మోగటంతో ప్రకటన గ్రంథంలో అతి ప్రాముఖ్యమైన భాగానికి మనం వచ్చాము. ఇరవై ఒకటో అధ్యాయం వరకు దేవుని కార్యక్రమాన్ని గమనిస్తాము. దానితో నిత్యత్వంలోకి ప్రవేశద్వారం తెరుచుకుంటుంది. అంతవరకు పరిశుద్ధాత్మ మనకు అవసరమైన మాటలు పలుకుతున్నాడు. నిత్యత్వపు తలుపు తట్టే వరకు సంఘటనల విషయ సూచికను మనం చూడబోతున్నాము.
పరలోకములో గొప్ప శబ్దములు పుట్టాయి. ఏడో బూర మోగిన వెంటనే ఈ శబ్దాలు వచ్చాయి. ఏడో ముద్ర విప్పినప్పుడు పరలోకంలో ఒక అరగంట నిశ్శబ్దం అలుముకున్నది. ఇక్కడ ఏడో బూర మోగగానే మర్మమంతా విడిపోయింది. పర్యవసానమేమిటో ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. చెడుగు అనేది ఉండకుండా అంతరించిపోతుంది. అందరూ ఆనందించాల్సిన సమయం. ఈ లోకరాజ్యము మన ప్రభువు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యము అయింది. ఆయనే యుగయుగములు రాజ్యమేలుతాడు. ఈ లోకరాజ్యములన్నీ సైతాను చేతిలో ఉన్నాయి. అన్నిటినీ కలిపి ఒకే రాజ్యంగా తన గుప్పిట్లో పెట్టుకున్నాడు సైతాను. అందుకే లోకరాజ్యములు అనలేదు, రాజ్యము అని మాత్రమే అన్నాడు. ఈ లోక నాగరికత, ఈ లోకతత్వం అంతా సైతాను నిర్వాకమే. లోకరాజ్యమంతా దేవుని తీర్పునకు గురి కాబోతోంది. చిట్ట చివరికి అదంతా దేవుని రాజ్యము, క్రీస్తు రాజ్యము కాబోతున్నది. సైతాను రాజ్యం అంతరిస్తుంది. యేసుక్రీస్తే మహావిజేత. యేసుక్రీస్తే పరిపాలిస్తాడు. యుగయుగాలకు ఆయనే రాజు, సార్వభౌముడు. కీర్తనలు రెండు రెండు మూడు వచనాలు. మనము వారి కట్లు తెంపుదాము రండి, వారి పాశములను మన వద్ద నుండి పారవేతాము రండి అని చెప్పుకుంటూ భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుతున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. యెహోవాకు అభిషిక్తుడైన క్రీస్తుకు వ్యతిరేకంగా తిరుగుబాటు లేచింది. మెస్సియాను ప్రభుత్వం నిర్బంధంలో పెట్టింది. ఆదిమ సంఘానికి హింసలు కలిగినప్పుడు విశ్వాసులు ఈ రెండో కీర్తనే జ్ఞాపకం చేసుకునేవారు. అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఆరో వచనం వరకు వారు విడుదల నొంది తమ స్వజనుల వద్దకు వచ్చి ప్రధాన యాజకులు పెద్దలు తమతో చెప్పిన మాటలన్నిటినీ వారికి తెలిపారు. వారు విని ఏకమనస్సుతో దేవునికి ఇలా బిగ్గరగా మొరపెట్టారు. నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు. అన్యజనులు ఎందుకు అల్లరి చేశారు? ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకున్నారు? ప్రభువు మీద, ఆయన క్రీస్తు మీద భూరాజులు లేచారు, అధికారులు ఏకముగా కూడుతున్నారు అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రి నీ సేవకుడైన దావీదు నోట పలికించావు. శ్రోతలు, వీరు జ్ఞాపకం చేసుకున్న దావీదు కీర్తన రెండో కీర్తన. అదే కీర్తనలో తొమ్మిదో వచనమంటోంది, ఇనుపదండముతో నీవు వారిని నలగగొడతావు.
కుండను పగలగొట్టినట్లు వారిని ముక్కచెక్కలుగా పగలగొడతావు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో ఇదే అంశం ఇంకా వివరంగా మనం చూస్తాము. యేసు ప్రభువు వచ్చి ఈ తిరుగుబాటును పూర్తిగా అణిచివేస్తాడు. ఏడో బూరతో సంఘటనలన్నీ అంచెలవారీగా నిత్యత్వం వైపునకు కదలిపోతున్నాయి. ఇక ఇరవై నలుగురు పెద్దలను చూడండి. వారు సింహాసనాసీనులై ఉన్నారు. దేవుని ఎదటే వారున్నారు. వారు సాష్టాంగపడి నమస్కారం చేశారు. వారన్నారు, దేవా, ప్రభువా, నీవు అన్ని కాలములలో అనగా వర్తమాన భూతకాలములలో ఉన్నవాడవు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీవు పరిపాలిస్తున్నావు. నీకివే మా కృతజ్ఞతాస్తుతులు. పరలోకమందలి సంఘము ప్రభువును స్తుతిస్తున్నది. ఆయన రాకడను పురస్కరించుకొని ఆయనను స్తుతిస్తున్నది, ఆరాధిస్తున్నది, ఆయనను మహిమపరుస్తున్నది. నీ రాజ్యము వచ్చునుగాక అని మనము ఇప్పుడు చేసే ప్రార్థనకు అదే జవాబు. నీ చిత్తము పరలోకములో ఎలాగో అలాగే ఈ భూమి మీద నెరవేరునుగాక అంటే అది ఆ రాజ్యంలో అక్షరాలా నెరవేరుతుంది. జనములు కోపగించినందున నీకు కోపం వచ్చింది. అనగా ఈ జాతులన్నీ చివరి వరకు తిరుగుబాటు చేస్తూనే ఉంటాయి. మానవుడు స్వతహాగా దేవునికి తిరుగుబాటు చేసే మనస్తత్వం గలవాడు. మానవుడు రాను రాను బాగుపడటం లేదుగాని మరీ మరీ చెడిపోతున్నాడు. మృతులు తీర్పు పొందటానికి సమయం వచ్చింది. నశించిన మృతులకు ధవళ సింహాసనపు తీర్పు ఉంది. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదకొండు నుండి పదిహేనో వచనం వరకు. ధవళ సింహాసనపు తీర్పు మనకు కన్నులకు కట్టినట్లు వర్ణించబడింది. అది ధవళమైన మహాసింహాసనం. దాని యందు ఆసీనుడైన వాడు యేసుక్రీస్తే. భూమ్యాకాశములు ఆయన సన్నిధి నుండి పారిపోయాయి. వాటికి నిలువ చోటు కనపడలేదు. గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడి ఉండడం చూచాను. అప్పుడు గ్రంథాలు విప్పబడ్డాయి. జీవగ్రంథమనే వేరొక గ్రంథము విప్పబడింది. ఆ గ్రంథములందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందారు. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించింది. మరణము, పాతాళలోకము వాటి వశమున ఉన్న మృతులను అప్పగించాయి. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందాడు. మరణము, మృతులలోకము అగ్నిగుండములో పడవేయబడ్డాయి. ఈ అగ్నిగుండము రెండో మరణం.
ఎవని పేరైనా జీవగ్రంథమందు రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడ్డాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? వారంటున్నారు, దేవా, నీ దాసులైన ప్రవక్తలకు పరిశుద్ధులకు నీ నామమునకు భయపడే వారికి తగిన ఫలమివ్వడానికి సమయం వచ్చింది. మా శ్రోతలు గుర్తించాలి, సంఘము అప్పటికే ఎత్తబడి ఉంది. ప్రభువుతో ఆయన సన్నిధిలో ఉంది. పెద్దల తలలపై కిరీటాలున్నాయి, అనగా వారి బహుమానాలు వారు అప్పుడే పొందారు. ఇక్కడ పేర్కొనబడిన ఈ బహుమానాలు పాత నిబంధన భక్తులకు, శ్రమల కాలములో రక్షించబడి వచ్చిన వారికి. వీరంతా మొదటి పునరుత్థానానికి చెందినవారు. దేవుని రాజ్యారంభంలో వీరికి బహుమతి ప్రదాన కార్యక్రమముంది. భూమిని నశింపచేసే వారిని నశింపచేయడానికి సమయం వచ్చింది. మానవులు ఏకమై భూమిని నశింపచేయడానికి పూనుకుంటారు. వీరిని దేవుడు నాశనం చేసే సమయం వచ్చింది. సైతానును గురించి పేతురు హెచ్చరిస్తూ అన్నాడు. మొదటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారై మెళుకువగా ఉండండి. మీ విరోధి అయిన అపవాది గర్జించే సింహము వలె ఎవరిని మింగేదా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. పంతొమ్మిదో వచనం మనలను నిత్యత్వపు ద్వారం దగ్గరికి తెచ్చి విడిచింది. పరలోకమందు దేవుని ఆలయము తెరువబడింది. సంఘానికి దేవాలయం అక్కర్లేదు. దేవాలయం ప్రసక్తి వచ్చిందంటే దేవుడు ఇశ్రాయేలును గురించి మాట్లాడుతున్నట్లు మనం గ్రహించాలి. సంఘము నూతన యెరూషలేములో ఉంది. అక్కడ దేవాలయం లేదు. గాని ఇది ఇశ్రాయేలు విషయం. నిబంధన మందసం ఆలయంలో కనపడింది. దేవాలయము తెరువబడింది అంటే ఆరాధన. అది ఇశ్రాయేలు జాతీయ భావన. కొలతలు తీసుకున్న వైనం, పరలోకంలో దేవాలయం తెరవబడడం, నిబంధన మందసం, ఇదంతా ఇశ్రాయేలు విషయం, సంఘానికి చెందింది కాదు. దేవుడు ఇశ్రాయేలుకు నిబంధన దేవుడు. దేవుడు నిబంధనను పాటించే దేవుడు. ఇప్పుడు వారితో కొత్తగా నిబంధన చేసుకుంటాడు. రాతి పలకల మీద కాదు, వారి హృదయాలపై ధర్మశాస్త్ర విధులను రాస్తాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదావారితోనూ కొత్త నిబంధన చేసే దినములు వస్తున్నవి.
అది ఈజిప్టులో నుండి వారిని రప్పించడానికి నేను వారి చెయ్యి పట్టుకొనిన దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదావారితోనూ చేయబోయే నిబంధన ఇదే. వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచుతాను, వారి హృదయాల మీద దానిని రాస్తాను. నేను వారికి దేవుడనై ఉంటాను, వారు నా జనులై ఉంటారు. ఇదే హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిది నుండి పదమూడో వచనం వరకు అంటోంది. ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటివారితో నేను చేయబోయే నిబంధన, వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచుతాను, వారి హృదయాల మీద వాటిని రాస్తాను. నేను వారికి దేవుడనై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు. వారిలో పిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకుంటారు. నేను వారి దోషముల విషయమై దయకలిగి వారి పాపములను ఇకను ఎన్నడూనూ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు సెలవిస్తున్నాడు. ఆయన కొత్త నిబంధన అని చెప్పటం చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలి ఉడిగిపోతుందో అది అదృశ్యమవటానికి సిద్ధంగా ఉంది. శ్రోతలు వింటున్నారా? మెరుపులు, శబ్దాలు, ఉరుములు, భూకంపం, వడగండ్లు ఇవన్నీ తీర్పును సూచిస్తాయి. తీర్పు రాబోతోంది. ప్రచండమైన తీర్పు వచ్చి తీరుతుంది. మెస్సియాకే జయం, విజయం. ఇరవై నలుగురు పెద్దలు అనగా దేవుని సంఘమంతా ఏకీభవించి దేవునికి స్తుతిగానాలు చేస్తోంది. దేవుని సర్వశక్తి ప్రయోగించబడుతుంది. ఆయనకే సర్వాధికారం. వెయ్యేండ్ల రాజ్యం, మహాపరిపాలన, శాంతి, అభ్యుదయం ఆ రాజ్యంలో ప్రవర్తిల్లుతాయి. ఆ తరువాత వ్యతిరేక శక్తులకు అంతిమ తీర్పు. నిబంధన మందసం పంతొమ్మిదో వచనంలో పేర్కొనబడింది. ఇశ్రాయేలీయులందరూ గర్భగుడిలోని నిబంధన మందసాన్ని చూస్తారు. అతి పరిశుద్ధ స్థలం అందరికీ కనిపిస్తుంది. దేవుని నిబంధన ప్రజలే ఇశ్రాయేలీయులు. అయితే కొత్త నిబంధన అంతకంటే శ్రేష్టమైంది. దేవుడు తన నిబంధనకు కట్టుబడి ఉంటాడు. ఆడిన మాట తప్పని దేవుడు. దేవుని యొక్క సంపూర్ణ మహిమ దర్శనం ఆ రోజున అందరికీ ప్రాప్తిస్తుంది. శత్రువులకు అది భయంకరం, అయితే ఆయన ప్రజలకు మహదానందం. ఈ వాక్య భాగంలో జరగబోయేది జరిగినట్లే చూపబడింది. ఇది నిరీక్షణాత్మకమైన సూక్ష్మదర్శిని. క్రీస్తు యొక్క విశ్వవ్యాప్తమైన రాజ్య సందర్శనమిది. తిరుగుబాటు చేసే జాతులకు తీర్పు. ఇదే ఆర్మగెద్దోను మహాయుద్ధం.
మృతులకు ధవళ సింహాసనపు తీర్పు, వినాశకారులకు వినాశనం, ప్రవక్తలకు భక్తులకు సన్మానాలు బహుమానాలు. ఈ ఆకర్షణీయమైన సన్నివేశాన్ని ముందుగా పరిశుద్ధాత్మ మనకు చూపుతున్నాడు. దేవుని నిబంధన మందసం దేవుని నిబంధన విశ్వసనీయతను చాటుతోంది. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలను మరొకసారి జ్ఞాపకం చేసుకుందాము. వీరు ఇశ్రాయేలీయులు, దత్తపుత్రత్వము, మహిమ, నిబంధనలు, ధర్మశాస్త్ర ప్రదానము, అర్చనాచారాదులు, వాగ్దానములు వీరివి. పితరులు వీరివారే. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టాడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. దేవుడు వారికి పాత నిబంధనను మించి నెరవేర్చబోతున్నాడు. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయంలోని నిబంధన వివరాలు ఎంతో ఆసక్తిదాయకమైనవి. మొదటి నిబంధనలోని సేవా నియమములు, పరిశుద్ధ స్థలం, రెండో తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలం, బంగారు రేకులతో తాపడము చేయబడిన నిబంధన మందసం, ఆ మందసములో మన్నాగల బంగారు పాత్ర మొదలైనవి. ఇవి దిద్దుబాటు జరిగే కాలము వరకే విధించబడిన శరీరాచారములు మాత్రమే. అయితే క్రీస్తు యొక్క రక్తము నిర్జీవక్రియలను విడిచి జీవముగల దేవుణ్ణి సేవించడానికి మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది. యేసు ఇప్పుడు కొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదు. లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యేసు ప్రభువు చెప్పిన మాటతో ఈ పాఠం ముగించగోరుతాము. ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది గనుక ఇదిగో ఇక్కడ అని అదిగో అక్కడ అని చెప్పటానికి వీలు కాదు. ఇప్పుడు అదృశ్యం అప్పుడు దృశ్యమానమవుతుంది. విశ్వాసము ద్వారా దేవుని రాజ్యాన్ని విశ్వాసులు ఇప్పుడే చూడాలి, అభ్యసించాలి, అనుభవించాలి, ఆనందించాలి. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.